రెండు వేల పంతొమ్మిది ముందు ఒక అవ్వకి కొత్త పెన్షన్ కావాలన్నా, ఒక వితంతు సోదరికి కొత్త పెన్షన్ కావాలన్నా, లేదా ఒక పేదవాడికి ఒక చిన్న ఒక పని కావాలన్నా జన్మభూమి కమిటీ అనే ఐదు ఐదు ఇంటి ముందు అయ్యా మాకు పెన్షన్ కావాలి, అయ్యా మాకు ఈ చిన్న కార్యక్రమం కావాలి, అయ్యా ఈ పథకం కావాలి అని చెప్పి ప్రతి ఒక్క పేదవాడు ఆత్మ గౌరవాన్ని తీసుకువెళ్ళి ఒక దగ్గర పెట్టి ఉంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నేరుగా మీ ఇంటికి వెళ్ళి పెన్షన్ కావాలా, అమ్మఒడి కావాలా, చేయూత కావాలని ఇచ్చి మీ ఆత్మ గౌరవాన్ని పెంచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఊర్లలో ఉన్న ప్రతి అక్క గాని, అమ్మ ప్రతి అవ్వ గాని ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో మీరు తీసుకున్న పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు గాని ఆలోచన చేయండి. ఈ రోజు మీరు ఏ గడపన్న ఎక్కుతున్నారా లేదా మీ గడపకొచ్చి పథకం ఇస్తున్నారని ఆలోచన చేసి ఆ జగనన్నని దీవించమని మాత్రం అడుగుతా ఉన్నా. అది ప్రతి పేదవాడి ఆత్మగౌరవాన్ని పెంచిన జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మాకు తెలుసు, మా కార్పొరేటర్లు కానీ మా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, మాకు ఇంకేం పనులు ఉన్నాయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఇంటికి వస్తా ఉన్నారు, మా ఇంటికి వచ్చి ఎవరు పనులు అడగట్లేదు, మా ఇంటికి వచ్చి ఏ నాయకుడిని మమ్మల్ని పలకరించట్లేదు అని చెప్పిన నాయకులు ఈ రాష్ట్రంలో వంద మంది ఉన్నా కానీ లక్షలాది మంది పేదవాడి ఆత్మగౌరవాన్ని పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు వేసే ఓటు, మీరు వేసే ప్రతి ఓటు గుద్దుడు ఫ్యాన్ మీద నాకు, వెంకటేష్ గౌడ్కో, లేకపోతే ఇక్కడున్న వాళ్ళందరికీ కాదు, మీరు వేసే ఓటు ప్రతి ఓటు జగనన్నకి చెందుతుందని చెప్పి తెలియజేస్తున్నా. మీరు కాపాడుకోవాల్సింది జగనన్నని తెలియజేస్తా ఉన్నా. అలా కాదు, అలా కాదు, రెండు వేల పంతొమ్మిది ముందరలాగా మేము మళ్ళీ కూడా ఒక జన్మభూమి కమిటీ కావాలి, మళ్ళీ ఐదు మంది దగ్గరికి వెళ్ళాలి, ఆ ఇంటి ముందు నిలబడాలి, మాకు పెన్షన్ ఇవ్వయ్యా, మాకు అమ్మఒడి అయ్యా, మాకు చేతులు అంటే ఈ రోజు కాదు రేపు రా, ఎల్లుండి రా అని కావాలని కోరుకుంటారా? లేకపోతే నేరుగా పొద్దున్న ఐదు గంటలకి కోడి కూడా కూస్తుందో తెలియదు కానీ అవ్వ ఇదిగో నీ పెన్షన్, అక్క ఇదిగో నీకు పెన్షన్ నేను ఇచ్చే ప్రభుత్వం కావాలని ఆలోచన చేయండి మాత్రం అడుగుతా ఉన్నా. కాబట్టి ఆలోచన చేయండి. ఈ రేపు వచ్చే ప్రభుత్వం మీ ప్రభుత్వం, మళ్ళీ రెండోసారి వచ్చే ప్రభుత్వం మన ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడున్న చాలా మంది పేదవాళ్ళు, మన బిడ్డలు మన బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు. జగనన్న ట్యాబ్లు ఇస్తే ఆ పసిబిడ్డలకి వాడు ఈనాడు ఒక వార్త రాస్తాడు, ఒక ఎదవ ఏమని రాస్తాడు, అయ్యా ట్యాబులు అంట మన బిడ్డలు చెడిపోతున్నారంట. ఆ ఈనాడు అడుగుతా ఉన్నా, మీ మనవడో మీ మనవరాళ్ళు ఐదో క్లాసు ఆరో క్లాసు ల్యాప్టాప్లు చూడట్లా, ట్యాబులు చూడట్లా, చూడట్లేదని అడుగుతా ఉన్నా. మీ వాళ్ళకి మాత్రం ట్యాబులు కావాలి, ల్యాప్టాప్లు కావాలి, కానీ పేద బిడ్డకి మాత్రం జగనన్న ఒక ట్యాబ్ ఇచ్చి చదువుని బాగా చదివాలంటే మాత్రం పసిబిడ్డలు చెడిపోతున్నారంట. ఏం బుద్ధిరా మీది? ఆ మా బిడ్డలు, ఈ పేద బిడ్డలు, జగనన్నకి ఇస్తున్న బిడ్డలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఎందుకు అంటాడు. ఆ chandrababu మనవడు అంటే మాత్రం నాలుగు భాషలు మాట్లాడతారంట, చైనీస్ మాట్లాడతారంట, రష్యా మాట్లాడతారంట, కానీ మన బిడ్డలు మాత్రం ఇంగ్లీష్ మాట్లాడకూడదంట. ఇట్లాంటి దరిద్రపు ఆలోచనలు ఉన్న వాళ్ళు ఈరోజు మన ప్రతి బిడ్డ బాగా చదువుకోవాలి, చదువుకొని మంచి ఉద్యోగం రావాలి, వాళ్ళ తల్లిదండ్రుల్ని చల్లగా చూడాలి అనే ఆలోచన మన ముఖ్యమంత్రి మన జగనన్న చేస్తున్నాడని చెప్పి మీ అందరికీ కూడా చెప్తున్నానమ్మా. మీ అందరికీ ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, నాకు మంత్రి పదవి ఇస్తే వాళ్ళు మాట్లాడారు తెలుగుదేశం వాళ్ళు, మా తాత మా ముత్తాతో మా నాయన గొర్రెలు కాసి ఉండొచ్చు, నా కులం యాదవ కులం కాబట్టి నేను సిగ్గుపడను, కానీ మా నాయన నన్ను చదివించి నేను కాయకపోయినా వాళ్ళ కష్టంతో ఈరోజు నేను చదువుకొని డాక్టర్నైనా. వాళ్ళు మాట్లాడినారు, ఏమని మాట్లాడినారు? ఓ గర్రెలు కాసుకున్నవాడికి బర్రెలు కాసుకున్నవాడికి జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇచ్చాడని మాట్లాడారు. నిజమే, కానీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఒకటే, అయ్యా ఈ ప్రపంచానికే భగవద్గీతని బోధించిన వ్యక్తి శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా గొర్రెలు ఆవులు కాసినోడే. యేసు ప్రభు కూడా గొర్రెల చావుల్లో పుట్టినవాడేనయ్యా. అంతెందుకు, ఆయన సతీమణి ఆయన్ని శ్రీకృష్ణ పరమాత్ముడి జన్మస్థానానికి పంపిస్తే మధ్య వాళ్ళ భార్య చెప్పింది ఏమని, టూ పర్సెంట్ మా ఆస్తి విలువ నాలుగు వందల కోట్లు అని చెప్పింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆస్తి విలువ ఎంతంటే ఇరవై వేల కోట్లు. సరే ఇప్పుడు అడుగుతా ఉన్నా, ఇరవై వేల కోట్లు ఎలా వచ్చినాయి అంటే, ఈ బర్రెలు కాసుకున్న వాళ్ళు ఈ గొర్రెలు కాసుకున్న వాళ్ళు పాలు పితికి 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 చెమటోడిస్తే ఆ పాలు అమ్ముకొని ఇరవై వేల కోట్లు సంపాదించిన మీరు మమ్మల్ని మాట్లాడతారు. కాబట్టి గుండెల్లో పెట్టుకొని చూసుకునే వ్యక్తి కావాలా, లేకపోతే గుమ్మం బయట నిలబెట్టే వ్యక్తి కావాలా అన్న ఆలోచన మాత్రం చేయండి. ఒక ఊరిలో ఒక ఊరిలో ఇద్దరే ఇద్దరు బాగుండాలంటే బాబు కావాలి, కానీ ఆ ఊరంతా బాగుండాలంటే జగన్ కావాలి.
కాబట్టి రేపు రాబోయే ఎన్నికల సంగ్రామంలో.